మొన్న జరిగిపోయినటువంటి గురువారం రోజు తెల్లవారి 3 గంటల టైంలో నాకు పాసుకు పోదామని బాత్రూమ్కి పోయాను. తలుపు తీస్తున్న వెంటనే నాకు తల తిరగడం, ఒళ్ళు తిరగడం అలా జరిగింది. అయినా కానీ తలుపు తీసి గడి వేయకుండా లోపలకు పోయి కూర్చొని ఒక్క 2-3 సెకండ్లో చీకట్లు కమ్మేసి ఒళ్ళు తిరిగిపోతా నాకేమి మైకం కమ్మినట్టు అయిపోతుంది. నాకు భయం వేసిపోతుంది. వెంటనే పిల్లోడికి చెప్పకపోతే బాగుండదని చెప్పేసి నా కొడుకు చెప్పాలని ఒక ఇదితో లేచి 2 అడుగులు వేసాను. ఖచ్చితంగా నన్ను అక్కడికక్కడే కూర్చోబెట్టినట్టుగా చేసేసి వెంటనే వామిటింగ్ వచ్చేసింది. ఆ వామిటింగ్ బ్రెడ్ వామిటింగు. ఆ బ్రెడ్ వామిటింగ్ చూస్తేనే నాకు భయం వేసిపోయేసి అప్పుడు కేక కొట్టాను, ఓ అనిలా, ఓ అనిలా, ఓ అనిలా అని. వెంబటే నా మనవడు, నా కుమారుడు ఇద్దరు పరిగెత్తుకుంటూ బాత్రూంలోకి వచ్చి విషయం అడిగితే నేనేం చెప్పగలను? నా స్పృహలో నేనున్నాను, చెప్పలేని పరిస్థితిలో ఉన్నాను. అయినా లేగ తీసుకొని హాల్లోకి వచ్చిన తర్వాత కూడా మరలా బ్రెడ్ వామిటింగ్ అయింది. అప్పుడు అందరూ చేసేసి భయపడిపోయేసి హాస్పిటల్కి తీసుకొని పోవాలని నారాయణ హాస్పిటల్కి తీసుకొని పోయారు. స్కానింగ్లు అన్నీ అప్పటికప్పటికే తీశారు, అన్ని ట్రీట్మెంట్లు చేశారు. తర్వాత డాక్టర్ ఏమంటే, ఈయనకు ఎండోస్కోపీ పెట్టాలి, బ్రెడ్ వామిటింగ్ అయింది కదా అని చెప్పి సలహా ఇచ్చాడు మా పిల్లలకి. అప్పుడు వెంటనే సరే నేను కూడా ఒప్పుకున్నాను. ఒక 4 సంవత్సరాల క్రితం ఎండోస్కోపీ అంటే భయపడిన వాడిని కూడా నేను ధైర్యం తెచ్చుకొని ఎండోస్కోపీ పెట్టించుకొని ఆరోగ్యశ్రీ కార్డు మీద అడిగితే ఒక వారం 10 రోజులు ఉండాలని చెప్పి అన్నారు. అయినా పర్వాలేదులే, బాగున్నాడు కదా, మరలా వస్తాము అని చెప్పి ఆ డాక్టర్ కూడా సరే అని చెప్పాడు. 4 రోజులకి మందులు రాసిచ్చాడు. అయినా కానీ పథ్యం ఎలా చెప్పాడంటే, ఉప్పు లేకుండా ఇడ్లీ బాగా పిసుక్కొని తినమనడంలో, మధ్యాహ్నం పూట అన్నంలో కూరలు లేకుండా బాగా పిసుక్కొని మజ్జిగ పోసుకొని తినడం, రాత్రిపూట ఇడ్లీ అలా చెప్పడం, పథ్యం చెప్పడంలో నాకు నీరసం ఎక్కువైపోతుంది.
ఇలా జరిగింది నాకు. సాయినాథుడు ఆ రోజుకి నాకు ఎందుకో మరి ఆ విధంగా చేశాడు. నేను నమ్ముకున్న నా సాయినాథుడు కనీసం ఎక్కడ దెబ్బ తగలకుండా చేసి హాస్పిటల్కి మాత్రం పంపాడు. అక్కడ వాళ్ళ సలహా తీసుకోవాలని, ఆ డాక్టరే సాయినాథుడే అనుకుని నేను ధైర్యంతో ఉండి ఈ విధంగా చేసుకొని వచ్చాను. కాబట్టి సాయి బంధువులారా, ఇలాంటి మెరాకిల్స్ ప్రతి ఒక్కరికి కూడా వస్తాయి. ఆయన నమ్ముకుంటే మనకి ఏ చెడు ఉండదు. అనుకున్న కోరికలు తీర్చే సాయినాథుడే కానీ. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆయన్ని నమ్మండి, నమ్ముకోండి, దైవంగా కొలవండి, సచ్చరిత్ర పారాయణం చేయండి, గురుచరిత్ర పారాయణం చేయండి. ప్రతి నిత్యం ప్రతి ఒక్క రోజు రోజు ఒక అధ్యాయం చేసిన ఎంతో మంచిది. ఆయన ఎప్పుడూ మన హృదయంలోనే ఉంటాడు అనే నమ్మకం నాకు 1991వ సంవత్సరం నుంచి సాయి సేవలో ఉన్నాను. ఎన్నో మెరాకిల్స్ వచ్చాయి. ఈ మెరాకిల్ చాలా అద్భుతమైన మెరాకిల్ అనుకుని నేను సాయినాథుడిని, నేను నువ్వే నా దైవం అనుకుని నేను ఆయన్ని వేడుకుంటున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలాగే మీరు ఆయన్ని కొలవండి అని మీ అందరికీ తెలియపరుస్తున్నాను. మాధవి, మీకు కూడా తెలియపరుస్తున్నాను. మీరు ఈ యొక్క వాయిస్ మాటలన్నీ అర్థం చేసుకొని మీ వాయిస్తో చెప్పాలని నా కోరిక. నాకు జరిగింది నేనే చెప్పడం అనేది బాగుండదు. పలానా నెల్లూరులో మా బాబాయికి ఈ విధంగా జరిగింది అని మీరు చెప్తే బాగుంటుంది అని నా కోరికతో మీకు తెలియపరిచాను. హరి ఓం సాయీశ్వర.